ముందుకు ముందుకు ముందుకు, వెనక్కి రా. ముందుకు ముందుకు, వెనక్కి రా.
సాధారణంగా రామచిలుకలు మనం చెప్పిన మాటలు తిరిగి మనకే చెప్తుంటాయి. అలాగే పెంపుడు కుక్కలు మనం ట్రైనింగ్ ఇచ్చినట్లుగా నడుచుకుంటాయి. కానీ ఇక్కడ చూడండి, ఈ కోడి తన యజమాని చెప్పిన మాట వింటుంది. ముందుకెళ్ళు అంటే ముందుకెళ్తుంది, వెనక్కి రమ్మంటే వెనక్కి వస్తుంది.
ముందుకు ముందుకు, వెనక్కి వెనక్కి, ముందుకి ముందుకి ముందుకి, ముందుకు ముందుకు ముందుకు, వెనక్కి రా. ముందుకు ముందుకు, వెనక్కి రా. ముందుకు ముందుకు, ముందుకు.
జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన మల్లారెడ్డికి ఒక కోళ్ల ఫామ్ ఉంది. అందులోని ఉన్న ఒక కోడే ఇలా ప్రవర్తిస్తుంది.
నా పేరు ఎడమల మల్లారెడ్డి. లక్ష్మీపూర్ విలేజ్లో నాకు కోళ్ళ ఫారం ఉంది. దాదాపు నేను అన్ని రకాల కోళ్ళు పెంచుతుంటాను. ఇప్పుడు నా దగ్గర ఒక రెండు వందల kadaknath kollu ఉన్నాయి. ఆ kadaknath కోళ్ళల్లో ఒక కోడి ఏంటంటే అది దానికి నేనంటే చాలా ప్రేమ. అది ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి కూర్చోవడం, నా పైన ఎక్కడం, తర్వాత భుజాల మీద కూర్చోవడం, కాళ్ళ మీద కూర్చోవడం ఇట్లా చేస్తుంటుంది. తర్వాత అది ఇంకోటి ఏంటంటే మనం ఏది చెప్తే అది వింటుంది. ఫస్ట్ కూర్చున్న తర్వాత వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంటుంది. తర్వాత ముందుకు రమ్మంటే ముందుకు వస్తుంటుంది, వెనకకు రమ్మంటే వెనకకు వస్తుంటుంది. మనం చెప్పినట్టుగా అది ఫాలో అవుతుంటుంది. ఇక అది దాన్ని నేను అందుకే చాలా ప్రేమ చూసుకుంటాను. అది ఎప్పుడు కూడా నా చుట్టూ తిరుగుతుంటుంది, నేను చెప్పినట్టు వింటుంటుంది అది.
ముందుకి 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 ముందుకి, వెనక్కి వెనక్కి, ముందుకి ముందుకి, వెనక్కి వెనక్కి, ముందుకి ముందుకి ముందుకి, ముందుకు ముందుకు ముందుకు, వెనక్కి రా. ముందుకు ముందుకు, వెనక్కి రా. ముందుకు ముందుకు, ముందుకు.